హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి, సో ముందుగా అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ చాలా డేస్ తర్వాత వీడియో తీస్తున్నాను. సో యా, మీరందరూ ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈరోజు వచ్చేసి మీకు తమ్నేల్ చూసి ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, శారీస్ హాల్ అనమాట. సో ఈ శారీస్ సంథింగ్ స్పెషల్ అండి. ఎందుకంటే స్పెషల్ ఎందుకు అంటున్నానంటే, అఫ్కోర్స్ ఇది మా హస్బెండ్ తెచ్చిన శారీస్ కాబట్టి, అండ్ ఇది కాంచీపురం శారీస్ కాబట్టి. మా అందరికీ గుర్తొచ్చేది ఏంటి ఫస్ట్ కాంచీపురం అంటే నాకు చెప్పండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. యా, కాంచీపురం అంటే శారీస్కి చాలా ఫేమస్. That Kanchipuram పట్టు శారీస్ కానివ్వండి, కాంచీపురం cotton sarees కానివ్వండి, ఆల్మోస్ట్ అక్కడ అన్నీ ఫేమసే ఉంటాయి. సో మా ఆయన అలా వెకేషన్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు, 3 తీసుకొచ్చారు. సో అవి మీకు చూపిద్దామని ఆల్ తీస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే పట్టు శారీస్ అంటే ఆల్రెడీ పట్టు శారీస్ చాలా ఉన్నాయి, మనకు అసలు సరిగ్గా వేర్ చేసుకోవడం రాదు శారీ కాబట్టి నేను కాటన్ శారీస్ అయితే సింపుల్గా వేర్ చేసుకోవచ్చు అండ్ ఈజీగా కూడా ఉంటుంది వేర్ చేయడానికి. సో అందుకని నేను కాటన్ శారీస్ తెప్పించాను. అండ్ దీంట్లో ఇప్పుడు ట్రెండింగ్లో అయితే కాంట్రాస్ట్ బార్డర్ చాలా నడుస్తుంది కదండి. ఎవరు తీసుకున్న శారీస్ కూడా దాంట్లో వచ్చిన శారీస్ ఎవరు వేర్ చేయట్లేదు, కాంట్రాస్ట్లో తీసుకుంటున్నారు. సో మనం ఇలా తీసుకొని కాంట్రాస్ట్లో బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నా కానీ లుక్ చాలా బాగుంటుంది. కొద్దిగా హెవీ బ్లౌజ్తో అట్లా మ్యాచ్ చేసుకోవచ్చు. ఇంకా వీడియో లేట్ చేయకుండా ఫస్ట్ మనం చూసినట్టే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. యా, ఫస్ట్ శారీ వచ్చేసి ఇది. ప్యాటర్న్ చూసారా, దీని ప్యాటర్న్ ఇలా ఉంది. అండ్ ఇదిగోండి ఫస్ట్ శారీ వచ్చేసి ఇది. ఇది మా వదినకని తీసుకొచ్చారు. ఇదిగోండి ప్యాటర్న్ చూసారా, ఇలా వచ్చింది. టోటల్ ప్యాటర్న్ ఇలా బ్లూ కలర్, బ్లూ ఫ్లవర్స్ డిజైన్లో వచ్చిందండి. అండ్ మిడిల్లో ఇట్లా వచ్చింది. అండ్ దీని బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్లో బార్డర్ వచ్చింది. ఇది అక్కడ కాంచీపురం అంటే మొత్తం తమిళ్ దాంట్లోనే అక్కడ శారీస్ అలా ఉంటాయి. సో ఇదిగోండి చూస్తున్నారు కదా, ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుంది. నేను ఇది ఎక్కువగా ఓపెన్ చేయనండి, ఎందుకంటే ఇది మా వదిన శారీ. ఓపెన్ చేసిన వాళ్ళు ఏమనర్లే, కానీ నాకే కొద్దిగా అట్లా అన్నమాట. ఇదిగోండి మళ్ళీ మడత పెట్టడం కూడా రావాలి కదండి, నాకు అసలే రాదు. సో ఈ టోటల్ ఓవరాల్గా నా శారీ అయితే నేను టోటల్ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే ఆ శారీ ఈ శారీ అన్నీ సేమే, కలర్ మాత్రం చేంజ్ అంతే, మిగతాది అంతా సేమ్ టు సేమ్ ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది ఎలా ఉండి ఇలా ఉండే కదా.
ఇది ఇలా ఓవరాల్గా శారీ అయితే మొత్తం ఇలానే ఉంటుందండి. ఇదిగోండి, దీని ప్యూర్ కాటన్ అండి. ఇదిగోండి కాటన్. నేను ఆల్రెడీ ఒకసారి వేర్ చేశాను ఈ శారీ. చాలా సింపుల్గా మనం ఎలా కట్టుకుంటే అలా వస్తుంది. మొత్తం ఇట్లా బాడీ స్టిచ్ అయినట్టు <laughs> ఉంటుంది, అతుక్కున్నట్టే ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. అండ్ లైట్ వెయిట్ అండి, అస్సలు వెయిట్ ఉన్నట్టు అనిపించదు. మ్యాక్సిమంగా కాటన్ శారీస్ అన్నీ అలానే ఉంటాయి కదా. సో ఇది వచ్చేసి ఇది ఒక డిజైన్, ఇది ఒక ప్యాటర్న్. దీని బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్. ఇదిగోండి. సో ఇప్పుడు నేను నా శారీ చూపిస్తాను. మా వదిన శారీ పక్కన పెట్టేస్తాను, ఎందుకు వచ్చిన బాగా ఇలానే ఉండేనా, ఎలా అయితే ఏంది తర్వాత చూస్తాను. ఇది వచ్చేసి నా శారీ. దీన్ని మనం మొత్తం ఓపెన్ చేసినా పెద్ద ఇబ్బంది ఏం లేదు. సో ఇదిగోండి నా శారీ ప్యాటర్న్ వచ్చేసి ఇలా ఉంది, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నా. ఇదిగోండి మొత్తం ఓవరాల్గా వైట్ ఉండి దానిపైన బ్లూ అండ్ గ్రీన్లో ఇట్లా ఉన్నాయి ప్యాటర్న్ వచ్చేసి. ఇదిగోండి టోటల్గా ఇలా అయితే ఉంది శారీ. దీనికి కూడా సేమ్ బార్డర్ గోల్డే వచ్చింది. అక్కడ తమిళ అంటే కేరళ శారీస్ అంటాం కదా, ఆ టైప్లో ఉన్నాయండి. ఇదిగోండి నేను చెప్పాను కదా ఓవరాల్గా శారీ మొత్తం సేమే ఉంటుంది, కాకపోతే కలర్ చేంజ్. పళ్ళు ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇదిగోండి ఇదిగోండి ఇది పళ్ళు పాటు. ఇది వచ్చేసి అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి సింపుల్గానే వచ్చిందండి. ఇదిగోండి ఇది బ్లౌజ్ మొత్తం వైట్ కలర్లో ఉండి, ఇదిగోండి ఇది బ్లౌజ్ వైట్ కలర్లో ఉండి బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్లో వచ్చింది. ఇలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. లేదు అని అంటే ఇక్కడ ఉంది కదా గోల్డ్ కలర్ బ్లౌజ్ మ్యాచ్ చేసుకోవచ్చు, వేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి కాంట్రాస్ట్ బార్డర్లో మీషోలో కానీ, లేదు అంటే మనం ఫ్యాబ్రిక్ క్లాత్కి వెళ్ళినా కూడా మనం శారీ మనకి ఎలాంటి ఐడియా లేకపోయినా మనం శారీ తీసుకుని వెళ్తే వాళ్ళే చూపిస్తారు. మనకు ఐడియా ఉంటే బెస్ట్, లేదు అంటే తీసుకోవచ్చు అని చెప్తారు. దీనికి బ్లూ అయినా సరే, గ్రీన్ అయినా సరే, వైట్ అయినా సరే, గోల్డ్ అయినా సరే ఏదన్నా పెరప్ చేసుకొని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నాకైతే శారీ చాలా చాలా నచ్చింది, ఎందుకంటే అది మా హస్బెండ్ తీసుకొచ్చారు కాబట్టి. సో అదన్నమాట. ఓవరాల్గా శారీ లెంత్ కూడా చాలా, అంటే హైట్ ఉన్న వాళ్ళు కూడా కంగారు అవ్వాల్సిన ఎలాంటి అవసరం లేదండి, కరెక్ట్గానే వస్తుంది. చాలా లెంత్ ఉంది శారీ వచ్చేసి. శారీ మాత్రం ఓవరాల్గా ఇదేనండి, ఇంతే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మీలో ఎంతమందికి ఈ శారీస్ నచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా తిరుపతి ఆ రూట్లో వెళ్తున్నప్పుడు కాంచీపురంకి వెళ్తే, అంటే ఎగ్జాక్ట్గా అది ఎక్కడ ఉంటుందో నాకు కూడా తెలియదండి, అదే అంటే అటే సైడ్ ఉంటుందని తెలుసు. సో వెళ్తే మాత్రం మీరు తప్పకుండా కొనుక్కోండి సార్, చాలా బాగుంటుంది శారీస్. తమిళనాడులో కాంచీపురము, కాంచీవరం ఏదో ఒకటి. మనం మ్యాక్సిమం అయితే ఇక్కడ హైదరాబాద్లో మనకి ఏమంటారు, కాంచీవరం శారీస్, కాంచీవరం పట్టు శారీస్ అని అంటారు. అది కాంచీవరం కాదు, కాంచీపురము. సో ఇదన్నమాట ఓవరాల్గా శారీ ఇది.
దీనికి ఇది వేసుకుంటే లైట్ వెయిట్ చాలా చాలా బాగుందండి శారీ. నేను ఆల్రెడీ ఒకసారి వేసి చూశాను. నేను బ్లౌజ్ స్టిచ్ చేసుకోలేదని ఇంకా కరెక్ట్గా వేసుకొని ఇక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు ఒకేషన్స్ ఉన్నాయి వేసుకుందామని ట్రై చేస్తున్నాను. సో చూడాలి ఎలా ఉంటుందో. అండి శారీ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. కొన్ని కొన్ని శారీస్ మనం చూస్తే కాకుండా మనం వేరు చేస్తే తెలుస్తాయి ఎలా ఉంటుంది అన్నది. అందులో ఇదొకటండి. కొంతమంది చూసే వాళ్ళకి ఇప్పుడు నార్మల్గా ఇది వైట్ ఉంది శారీ అట్లా ఇట్లా అనుకుంటారు, అంటే పెద్దవాళ్ళకే బాగుంటుందేమో అట్లా. అట్లా ఏం లేదండి, నార్మల్గా ఇంకా కూడా వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. అండ్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వేసుకోవచ్చు. ఇట్లా అంటే ఇలా చిన్న చిన్న ఫంక్షన్స్కి ఉన్నప్పుడు కొద్దిగా బ్లౌజ్ హెవీ వేసుకొని వేసుకుంటే కూడా సూపర్ ఉంటుంది అసలు. యా, ఈ వీడియో అయితే ఇంతేనండి. అండ్ ఫస్ట్ ఎవరైనా చూస్తున్నట్టయితే please do subscribe and like and share. And మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.